కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి యూనిట్కి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల చొప్పున పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకున్న దాని మీద మనం చూసాం. తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఆ పార్టీ ఎంత దారుణమైన రచ్చ చేశారు. పోనీ వీళ్ళ చరిత్ర ఏంటి? వీళ్ళ ప్రభుత్వ హయాంలో ఐదు రూపాయలు, ఐదు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు, ఆరు రూపాయల వరకు కూడా పర్ యూనిట్కు కొన్నవాళ్ళు. సరే, వీళ్ళు రోజులు గడిచే కొద్దీ విద్యుత్ రేటు తగ్గుతుంది కదా అని వీళ్ళ వర్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోణంలో ఆలోచిస్తున్నారేమో అని చెప్పి మనం అనుకున్నాం. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నాలుగు రూపాయల అరవై పైసలకు పర్ యూనిట్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు పవర్ చే పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడం. గుదిబండ ఇరవై పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ తప్పు అయితే చేశారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం అవే తప్పులే. జనాల నాశనం పోండి. ఇరవై ఐదేండ్లు నాలుగు రూపాయల అరవై పైసలు. ఒకటే ప్రశ్నే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు దగ్గర దగ్గర యావరేజ్గా తీసుకుంటే ఆరు ఆరు రూపాయల వరకు పర్ యూనిట్కి వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. జగన్ సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కుదుర్చుకున్నప్పుడు వీళ్ళు జగన్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారని ఆరోపణలు చేశారు. అమెరికా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు, జైలు లోపల బెడ్ తినడం అలవాటు చేసుకుంటున్నారు తాడేపల్లిలో ఇప్పటి నుంచి, బెంగళూరులో ఇప్పటి నుంచి అన్నారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పర్ యూనిట్కు ఒప్పందం కుదుర్చుకుంటే కేంద్ర ప్రభుత్వ సంస్థతో పదిహేడు వందల యాభై కోట్లు అవినీతి లంచం తీసుకున్నారు అంటే, అంతకుముందు ఐదు రూపాయల ఎనభై తొమ్మిది పైసలకు యావరేజ్గా కుదుర్చుకున్నప్పుడు ఎన్ని వేల కోట్లు లంచం తీసుకున్నారు అన్న ప్రశ్న సహేతుకమైనది. ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలకు పర్ యూనిట్లో ఒప్పందం కుదుర్చుకుంటే ఇరవై ఐదేళ్లకు మధ్యలో తగ్గించడానికి పాసిబిలిటీ లేకుండా మరి ఇప్పుడు ఎన్ని వేల కోట్లు తీసుకున్నారు అన్నది సహేతుకమైనది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, జగన్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో కుదుర్చుకున్న ఈ ఒప్పందంలో మధ్యలో లంచం ఇచ్చేది ఎవరో తెలియదు, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరిగితే ఈ ఒప్పందంలో ఇన్ని విమర్శలు చేసిన వీళ్ళు ఆ ఒప్పందాన్ని మళ్ళీ కంటిన్యూ చేశారు. ఎవరికి వేరే ఆప్షన్ లేదు. కంటిన్యూ చేయకపోతే అది ఇప్పుడులాగా నాలుగు రూపాయల అరవై పైసలు కొనాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సెకీ కూడా ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి ఒక మంచి ఒప్పందం కుదిరింది. ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలకు ఆ జగన్ నిర్ణయం మీద చాలా తీవ్రమైనటువంటి అప్పుడు వీళ్ళందరూ విమర్శలు, ఏంటివేంటి వీళ్ళు పెట్టిన హెడ్డింగులు, జగన్ పదిహేడు వందల యాభై కోట్లు తినేశారు, జగన్ మీద అమెరికాలో విమర్శలు అవుతున్నాయి, జగను లంచం తీసుకున్నారు, ఆదాయాన్ని కలిసింది, అందుకే రకరకాల హెడ్డింగులు. కనీసం ఒక ముప్పై హెడ్డింగులతో ముప్పై రోజులు రాశారండి బ్యానర్ హెడ్డింగులతో ఆ ఒప్పందం మీద. దీని మీద తీవ్ర నిర్వేదాన్ని వ్యక్తం చేసుకుంటూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోయే కాలంలో లక్ష కోట్ల రూపాయలు ఆదా చేయబోతుంది, లక్ష రూపాయలు ఆదా చేయబోతుంది, ఇంత మంచి నిర్ణయం తీసుకొని ఇంత మంచి ఒప్పందం చేసుకున్నందుకు శాలువలు కప్పి సన్మానం చేయాలి, కానీ ఇంత అడ్డగోలుగా విమర్శలు రాతలేంటి అని. ముమ్మాటికి నిజం, జగన్ చెప్పింది ముమ్మాటికి నిజం. నాలుగు రూపాయల అరవై పైసలు ఒప్పందం ఇరవై ఐదు సంవత్సరాల పాటు, ఇరవై ఐదు సంవత్సరాల పాటు నాలుగు వందల మెగావాట్స్, ఇరవై ఐదు సంవత్సరాల పాటు తగ్గించకుండా ఈ ఒప్పందం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అదే ఇరవై ఐదు సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేసుకుంటే వీళ్ళ భాషలో కనీసం లక్ష కోట్ల పైగా రాష్ట్రానికి మిగిల్చినట్లే. సో జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగానే శాలువ కప్పి సన్మానం చేయాలి ఈ ఒప్పందంతో పోల్చుకుంటే. అండ్ అంతకుముందు చరిత్రలో ఎవరూ కూడా అంత తక్కువకు ఒప్పందం కుదుర్చుకున్నదే లేదుగా లేదుగా. మరి దీన్ని వీళ్ళు ఎట్లా సమర్థించుకుంటారు? ఏం సమర్థించుకోవాలి? ఇదంతా జగన్ పీరియడ్లోనే జరిగిందని చెప్పి దొబ్బేస్తారు. మొన్న కదా మద్యం రకరకాల ప్రెసిడెంట్ మెడల్ అని, బూమ్ బూమ్ అని ఏంటివేంటో పేర్లుంటే అన్నీ జగనే తెచ్చిండని చెప్పి ప్రచారం చేసిన వాళ్ళు తిప్పి కొట్టుకోలేకపోయారు. అందరికీ మొన్న మన అర్థమైంది, జగన్ పీరియడ్లో ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు, అన్నీ చంద్రబాబు పీరియడ్లో ఉన్నవే అని. ఇది అంతే, ఏ ఒప్పందం మాది కాదు జగన్దే అంటారు ఇంక రెండు రోజులు పోయిన తర్వాత. ఎవరు అది కాదని చెప్పేది ఎవరు? చెబితే మళ్ళీ ఎదురుదాడి. పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, దాంట్లో స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు, జూనియర్ ఆర్టిస్టులు కూర్చుంటారు. వానికి నెత్తి మీద పది పైసలకు పనికిరాడు వాడు, అంటే సబ్జెక్టు పరంగా మనకి ఏం తెలియదు, ఏందో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. అడ్డదిడ్డమైన వాదన మన ఊర్లలో కనిపిస్తుంది. మనం ఎవరైనా అంటుంటే ఏ వాళ్ళు ఇడిచిన వాళ్ళు బాబు ఎందుకు వాళ్ళతో అంటుంటాం కదా, జనరల్గా అంటుంటాం కదా. ఇది కానీ అదే పాపతే ఏది కుదిరితే అది మాట్లాడతారు. ఏ మరి ఇది నాలుగు రూపాయల అరవై పైసలకు ఎందుకు కుదుర్చుకున్నారు, ఎట్లా వ్యాలిడ్? జగన్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల మీద గగ్గోలు పెట్టారు, ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలు ఎట్లా కుదుర్చుకున్నారు? ఇరవై ఐదేళ్ళకు మీరెవరు కుదుర్చుకోవడానికి? మీ పీరియడ్ ఎంత ఉందో అంత కుదుర్చుకోండి, జనాలను దోపే దో దోసేయండి. మళ్ళీ వీటిని ముట్టుకోవాలంటే న్యాయస్థానాలు మధ్యలోకి ఇన్వాల్వ్ రావు. రాష్ట్రాన్ని నాశనం ఎంత చేయాలో అంత చేసేస్తున్నారు. చేయండి.